హాయ్ అండి, welcome back to singiresuvlogs YouTube channel అండి. ఈరోజు అయితే మనం కొత్త బండి అయితే తీసుకుందామని చెప్పి షోరూమ్కి వెళ్ళామండి. మనం సుజుకి యాక్సెస్ బండి చూస్తానికి షోరూమ్కి వెళ్ళాము. ఇక్కడ చాలా కలర్ల బళ్ళు ఉన్నాయి, చాలా మోడళ్ళు ఉన్నాయి బళ్ళు కూడా. మనకి ఇందులో సెలక్షన్ చేసుకొని ఒక బండి అయితే తీయాలి. ఇదంతా మా చిలకలూరిపేట సుజుకి షోరూమ్ అండి. ఈ షోరూమ్ వచ్చేసి పాత సంత దగ్గర ఉంది. చూడండి ఎన్ని బళ్ళు ఉన్నాయో. వీటిలో అయితే మనం ఒక బండి సెలక్షన్ చేయాలండి, ఒక కలరు. అది ఏ కలర్ ఏందనేది లోపలికి వెళ్దాము, లోపలికి వెళ్ళి చూద్దాము. ఇదంతా షోరూమ్ అండి. షోరూమ్ లోపల ఈ బండి కాస్ట్ వచ్చేసి లక్ష ఇరవై తొమ్మిది వేలు ఉందండి. ఈ బండి సెలక్షన్ చేసాము, లక్ష ఇరవై తొమ్మిది వేలు అయింది బండి కాస్ట్ వచ్చేసి. ఇక మనం ఈ సర్వీసింగ్ అది వాళ్ళే సర్వీసింగ్ చేసి ఇచ్చారు. పైన కొత్త బండి కదా, మొత్తం క్లీన్ చేసి శుభ్రంగా మ్యాట్లు అన్నీ వేసి ఇచ్చారు. ఇదండి మనం సెలక్షన్ చేసుకున్న బండి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం బొప్పూడి అండి. మా చిలకలూరిపేట చుట్టుపక్కల అన్ని గ్రామాల వాళ్ళు ఏ వాహనం కొన్నా కానీ ఇక్కడ వాహన పూజ చేపిస్తారండి ఆంజనేయ స్వామి దగ్గర. చాలా మంచిది ఇక్కడ చేపిస్తే. పూజ కూడా మేము కూడా చేపించడానికి అయితే బండి తీసుకొని వచ్చామండి. ఇక్కడ పూజ చేపిస్తాం పంతులు గారి చేత. అలాగే గుళ్ళో కూడా అభిషేకం చేపిస్తున్నామండి, చూడండి. పూజ చేపిస్తున్నాం గుళ్ళో కూడా, ఒకసారి చూడండి. ఆంజనేయ స్వామి దర్శనం కూడా చేసుకుందామండి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం బొప్పూడి అండి.
వాహన సర్వాష్ట సర్వగ్రహ సర్వదోష నివారణార్థం సన్నాంజనేయ స్వామి అనుగ్రహ ప్రసాద ఫలస్యర్థం మాధవాయ గోవిందాయ మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ వామనాయ శ్రీధరాయ నమః. హృషీకేశాయ నమః. పద్మనాభాయ దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. అనిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః. యా ఫలినీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణి బృహస్పతి ప్రసూతాస్థానోం పుష్పకం సహ నివేదయామి.
స్టాండ్ తీసి కూర్చోండి, స్టార్ట్ చేయండి. రామ్.